ముఖ్యమంత్రి చంద్రబాబు జీపీఎస్ ఉత్తర్వులను నిలిపివేయడం పట్ల సచివాలయ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. తమ ఆవేదనను అర్థం చేసుకున్న చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం సీపీఎస్పై పునః సమీక్ష చేయాలని కోరారు. పెన్షన్ విధానంపై ఒక మంచి నిర్ణయంతో ముందుకొస్తారని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం హడావిడిగా జేఏసీ కమిటీల్లో మేమైతే నిర్ణయం చెప్పామో, అన్ని సంఘాలతో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోమని జీపీఎస్ విధానం మీద చెప్పామో, దానికి వ్యతిరేకంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి యాక్ట్ అలాగే జీవోల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే, అంటే ఏ ఎంప్లాయీస్ అసోసియేషన్స్ కూడా ఏ రిప్రజెంటేషన్ దీని మీద ఇవ్వకపోయినా కూడా ఆయనకి, మన సీఎం గారికి ఎంప్లాయీస్ మీద ఒక రకమైన చక్కటి అభిప్రాయం ఉంది. ఆ ఎంప్లాయీస్ ని గౌరవిస్తాం అనే మాటగా ఆయన నిలబెట్టుకుంటూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఈ జీపీఎస్ విధానం మీద ఇమీడియట్ గా ఆయన ఆ ఉత్తర్వుల్ని నిలుపుదల చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ సచివాలయ సంఘం నుంచి మేము అందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు ఇబ్బందికరంగా ఉంటుందని సీఎం గారు గమనించి వెంటనే దాన్ని అబియన్స్లో పెట్టించడం అనేది ఉద్యోగ సంఘ నేతలుగా మేమందరం కూడా సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఉందని ఆ ఉద్దేశంతోనే అందరూ కూడా ఒక అఖండ విజయాన్ని ఆయనకి అందించడం జరిగింది. పరిణామ క్రమంలోనే సిపిఎస్ పట్ల వారి నిబద్ధత చాటుకున్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిపిఎస్ మీద ఒక మంచి నిర్ణయంతో వారు ముందుకొస్తారని మేము ఆకాంక్షిస్తున్నాము.
సిపిఎస్ యాక్ట్ ని ప్రభుత్వం తొందరలో రద్దు చేసి అసెంబ్లీలో దాన్ని వెనక్కి తీసుకొని వారైతే ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో జీపీఎస్ సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్ష చేస్తాము, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారాన్ని కనుక్కుంటామని చెప్పి అన్నారు. పాత పెన్షన్ విధానానికి వెళ్లే మార్గం వైపు ఆలోచించాలని చెప్పని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
పాత పెన్షన్ అమలు చేస్తారని మేము ఆశిస్తా ఉన్నాము. ఎందుకంటే గతంలోనే మన దేశంలో ఎక్కడా లేని విధంగా మాకు ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చారు, అదేవిధంగా గ్రాట్యుటీ ఇచ్చారు, మాకు న్యాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారే న్యాయం చేస్తారని చెప్పేసి మేము పూర్తిగా నమ్ముతున్నాం. జగన్ గారు ఏదో చేస్తారని చెప్పేసి అప్పుడు మేము భ్రమపడినప్పటికీ అవన్నీ భ్రమలుగా మమ్మల్ని అంతపాతాలానికి తొక్కే జీపీఎస్ తీసుకురావడం జరిగింది. దీని నోటిఫికేషన్ కూడా గెలిచిన వెంటనే స్పందించి ఆ అమలుని నిలిపేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాత పెన్షన్ ఇచ్చే విధంగా ముందుకెళ్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.